నమస్కారం అండి. ఇక్కడ చిన్న ఒక ఎలిగేషన్ వస్తుందన్నమాట. అంటే మా బావ అక్కడి నుంచి ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు వాళ్ళకి ఏం చెప్పాడంటే, మా అక్క పిలిపి అంటే పిల్లలకి బాగలేదు నేను పోతున్నా అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి వచ్చారు. అంటే గురువారం రోజు మా అక్కగారు పిల్లోడికి బాగాలేదండి, మోషన్స్ మరియు కడుపు నొప్పులు, గవర్నమెంట్ హాస్పిటల్ పోయిన తర్వాత ఒక వీడియో పెట్టారనమాట. ఏమంటే పిల్లోడికి ఆరోగ్యం చెడిపోయింది రమ్మని చెప్పి మా బావ అక్కడి నుంచి బయలుదేరారండి. బయలుదేరేటప్పుడు అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఏం చెప్పారంటే, వాళ్ళ బంధువు మిత్రులతో అందరితో ఒకవేళ ఫంక్షన్ హాల్ దగ్గరికి పోతున్నామంటే వాళ్ళు పంపిరని చెప్పి, నేను మా అదే కొడుకుకు బాగాలేదు నేను వాళ్ళ దగ్గరికి పోతున్నానని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి వచ్చారండి. కాబట్టి పొద్దున్న నుంచి నాకు మా తమ్ముడు మేము సొంత బామర్దులమండి. మాకు ఫోన్ చేసామంటే ఫంక్షన్ హాల్కి పోయి తాళాలు వేసుకోవాలా అని చెప్పి మాతో మాట్లాడుతూ ఉండేవాళ్ళండి. అక్కడి నుంచి వాళ్ళు రావడం, మా బావ మా ఇంటికి కూడా రాకపోవడం, మా బావ వచ్చే విషయం మా అక్కకు కూడా తెలియదండి. అక్కడి నుంచి మా బావగారు బయలుదేరి నా స్నేహితులతో తీసుకొని ఫంక్షన్ హాల్కి రావడం జరిగిందండి. ఫంక్షన్ హాల్కి వచ్చి ఆ విధంగా వాళ్ళు ఎప్పుడైతే కెమెరాలు ఆఫ్ చేశారో అది ఆ దుండగులు వెయిట్ చేసి మరీ కెమెరా ఆఫ్ చేసిన వెంటనే ఏ వీడియో ఉండదని చెప్పి మా బావని కిరాతకంగా చంపేసి తిరిగి వెళ్ళిపోయారండి. దాంట్లో మా స్నేహితుడు, మా తమ్ముడు స్నేహితుడు, అంటే అక్కడ మనం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో తీసుకున్నామండి. పోయింది మొత్తం తాళాలు వేసేది మొత్తం రేపటి రోజు పోలీసుకి చెప్పాలి కాబట్టి వీడియో తీసుకున్నామండి. ఆ వీడియో ఎట్టా అది మా బావని కిరాతకంగా చంపిన వీడియో కూడా ఆ అబ్బాయి ధైర్యం చేసి తీయడం వల్ల ఈ రోజు మా బతుకులు బయటపడ్డాయండి. లేదంటే మా బావోళ్ళు, మా బావోళ్ళ అన్నదమ్ములు ఏమంటే మనం అక్కడి నుంచి బావ వాళ్ళకు చెప్పకుండా రావడం, ఒకవేళ ఫంక్షన్ హాల్ అని చెప్పుంటే ఎటువంటి ఉండేవి కాదండి. అక్కడ నుంచి పిల్లోడికి బాగాలేదని చెప్పి రావడం, మనకేమంటే ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి అంటే పొద్దున్న నుంచి మాతో ఫోన్లో మాట్లాడితే కాల్ లిస్ట్ ఎంత ఉందండి. నేను మా బావ అన్నగారికి చూపించాను. మేము అందరం కాంప్రమైజ్ అయిపోయాం. మా ఇరువురి మధ్య ఎటువంటి ఇప్పుడు అలిగేషన్స్ లేవండి. మేము అందరం కలిసే ఇప్పుడు ధర్నాకి దిగామండి. మాకు దయచేసి న్యాయం జరిగే విధంగా చూడాలని కోరుకుంటున్నాము.
ప్రణాళిక ప్రకారం నేను హమీద్ వాళ్ళ సొంత తమ్ముడిని.
మీరెవరు?
నేను హైదరాబాద్లో ఉంటాను సార్. ఇది పక్కా ప్రణాళిక ప్రకారం, నా పేరు అఫ్రోజ్ అండి. ఇది పక్కా ప్రణాళిక ప్రకారం చేసిన, పక్కా స్కెచ్తో చేసిన ప్లానింగ్ ఇది. సో మా అన్నయ్యకి అసలు యాక్చువల్గా ఉదయగిరి వచ్చే ఉద్దేశమే లేదు. సో మా అన్నయ్యని ఎవరు ప్రేరేపించారో ఎవరు రప్పించారో కూడా తెలియదు. సో సడన్గా వచ్చారు వాళ్ళు, ముందస్తుగా పెట్టుకున్న ఆయుధాలతో రెడీగా ఉన్నారు. ఎప్పుడైతే మా అన్నయ్య సందర్శించడానికి లోపలికి వెళ్ళాడో అప్పటి వరకు బయట కాసుకొని ఉన్నారు. సో ఎప్పుడైతే ఆ సీసీ కెమెరా యొక్క వైర్ని పీకేశాడో మా అన్నయ్య ఒక్కసారిగా హఠాత్తుగా ఎగబడి అన్నయ్య మీద అటాక్ చేసేశారు.
ఈ కేసు, ఈ సంఘటన జరిగి ఆల్మోస్ట్ 5 డేస్ అవుతుంది. ఇప్పటి వరకు పోలీసుల దగ్గర నుంచి ఎలాంటి సమాచారం లేదు. సో ఎవరైతే మన దగ్గర స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉంది సార్, క్లియర్గా వీడియో రికార్డింగ్ ఉంది మన దగ్గర. హత్య చేసినప్పుడు జస్ట్ వీళ్ళ దృష్టి ఎవరైతే వీడియో తీశారో వాళ్ళ మీద ఉంది, కానీ హంతకుల మీద అయితే దృష్టి అసలు పెట్టినట్టు మాకు అనిపించట్లేదు. ప్లీజ్ మాకు న్యాయం చేయండి, దయచేసి మాకు న్యాయం చేయండి.